Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. చాలా డేస్ అయితే అయిపోయింది వీడియో చేసి. మనమైతే test first test day two తర్వాత వీడియో చేయలేదు. అండ్ కొన్ని రీజన్స్, వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు చూస్తే అయితే నేను వీడియో చేయొద్దు అనుకున్నా ఫస్ట్ అయితే, అంటే Gautam Gambhir మీద వీడియో అయితే చేయొద్దు అనుకున్నా. బట్ నేనైతే వీడియోస్ చూసాను, అంటే వేరే ఎక్స్పర్ట్స్ ఇచ్చిన వీడియోస్ ఇవన్నీ చూసిన తర్వాత ప్రాపర్ రీజన్ ఎవ్వరు కూడా చెప్పలేరు. మీరు చూస్తే అంటే Gautam Gambhir ఇవి చేసిండు అని ఎవరు చెప్పడం లేదు, బట్ బ్లేమ్ అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో అయితే Gautam Gambhir చేసిన one of the few mistakes, అంటే చాలా మిస్టేక్స్ చేసినాడు, అదేంటిదో ఈ వీడియోలో మనమైతే చెప్తాను. అండ్ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, మన ఛానల్లో చాలా ఉంది సబ్స్క్రైబర్స్కి కూడా ఈ బ్యాక్గ్రౌండ్ తెలుసు. ఇంతకుముందు మనం గ్రీన్ స్క్రీన్ చేయకముందు ఇదే బ్యాక్గ్రౌండ్లో వీడియోలు చేసేవాళ్ళము, చాలామందికి కూడా తెలుసు. సో నేనైతే ఈ వీడియోని ఎడిట్ చేసి ఈ విధంగా చేయొద్దు అని అనుకొని చాలా తొందరగా చేద్దామని, మళ్ళీ ఎడిటింగ్ చాలా టైం పడుతుందని వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి ఎడిటింగ్ అయితే ఉండదు, ఈ వీడియో డైరెక్ట్ రికార్డ్ చేసి పెట్టేయడమే జరుగుతుంది అని చెప్పొచ్చు. అండ్ Gautam Gambhir గురించి మాట్లాడుకుందాం. స్టేట్ టు స్టేట్ పాయింట్ వచ్చేసి ఆ తమ్నేల్లో కూడా పెట్టేస్తాను నేను. అతి చేస్తే అంతే, అంతమే. సో Gautam Gambhir చేసిన అతిలు అంటే ఏదైనా సరే ఎక్స్ట్రీమ్ చేయొద్దు, అంటే దానికి ప్రతి దానికి ఓ లిమిట్ అనేది ఉంటుంది, అది దాటిండి అని చెప్పొచ్చు Gambhir. సో పాయింట్ వైజ్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం చూసుకుంటే శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేయడం. శుభ్మన్ గిల్ని అన్ని ఫార్మాట్లో కెప్టెన్ చేయాలనే ఒక అతి మొదటికే బెడ్సి కొట్టిందని చెప్పొచ్చు. మీరు చూస్తే మీకు చాలామందికి కూడా గుర్తుండే ఉంటుంది. ఫస్ట్ నేను క్వశ్చన్ అయితే చేశాను ఇప్పుడు Gautam Gambhir అంటే మనకు చూసే కోచ్ రాగానే మీరు అందరు చూసే ఫస్ట్ అంటే మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత కే మనకి కోచ్ అనేవాడు చేంజ్ చేయండు, మనకి రాహుల్ ద్రావిడ్ ప్లేస్లో Gautam Gambhir వచ్చిండు. అండ్ ఆ టెస్ట్కి అంటే సారీ ఆ మనకి చూసుకుంటే ఆ టీ ట్వంటీకి కెప్టెన్గా శుభ్మన్ గిల్ని తీసుకున్నప్పుడు నేను క్వశ్చన్ చేసిన, మీరు ప్రాబబుల్ కూడా అంటే ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్లో లేని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి జైస్వాల్ ప్రాబబుల్లో ఉన్నాడు, ఓపెనర్స్గా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓపెన్ చేసి ఇవి అందరికీ తెలుసు. అంటే ప్రాబబుల్లో కూడా లేని ఒక ప్లేయర్ని నెక్స్ట్ టీ ట్వంటీ ఏస్కి డైరెక్ట్ కెప్టెన్ ఎట్లయితాడని నేను క్వశ్చన్ చేసినాను. మీకు గుర్తుందో లేదో వీడియో ఉంటుంది చూడండి. సో the అంటే మనం నేను అనే విషయం ఏంటంటే ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ప్రాసెస్లో మీరు కెప్టెన్స్ని ఇస్తే బాగుంటుంది. మీరు చూడండి, హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ ఎందుకు ఇచ్చినారు?
మీరు చూసుకుంటే టీ ట్వంటీస్లో మీకు జీటీకి వెళ్ళినప్పుడు తను అక్కడ ఒక ఫైనల్ అనేది కొట్టిండు, ట్రోఫీ అందించిండు జీటీకి. నెక్స్ట్ సీజన్ చెన్నై గెలిచినా సరే ఫైనల్ వరకు తీసుకెళ్ళింది అనే ఒక క్యాల్కులేషన్ ఉంది. ఒక ప్రాసెస్లో మనకి హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయ్యింది తప్పించి ఇంకో విధంగా అవ్వలేదు. బట్ మనకి శుభ్మన్ గిల్ చూస్తే ఎందుకు కెప్టెన్ అయ్యిండు? ఏదన్నా డొమెస్టిక్లో ఆడిండా, లేకపోతే ఫ్రాంచైజ్ క్రికెట్లో ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేసి ఒక బెస్ట్ కెప్టెన్గా ఏమైనా అనిపించిందా? లేదే. మనం చూసుకుంటే కెప్టెన్స్ ఎవరు చూసినా రోహిత్ శర్మ కానీ, ధోని కానీ, విరాట్లు కానీ, హార్దిక్ పాండ్యా కానీ ఎంతో అంతో అచీవ్ చేసిన వాళ్ళే కదా. సో అక్కడనే శుభ్మన్ గిల్ని ప్రాసెస్ విధంగా అంటే ఒక ప్రాసెస్లో సెలెక్ట్ చేయకుండా ఏదో శుభ్మన్ గిల్ని కెప్టెన్ పెట్టాలి, వేరే వాళ్ళని తప్పించాలి అనే ఉద్దేశంతో పెట్టింది తప్పించి ఇక్కడ ఎలాంటి లేదు అని చెప్పొచ్చు. ఫస్ట్ అది. అండ్ చేసిన అతి ఏంటంటే అన్ని ఫార్మాట్లు ఆడించడం. మీరు చూడండి, నేనే వీడియో చేశాను ఇంజురీ కాకముందు, అంటే శుభ్మన్ గిల్ అంటే ఫోర్త్ టీ ట్వంటీ ఆస్ట్రేలియా ఆడుతున్నప్పుడు తలకి ఒక దెబ్బ తగిలింది, మనకి షార్ట్ పిచ్ బాల్ తాకింది. ఆ వీడియోలో నేను ఒక చెప్పడం జరిగింది, అరే శుభ్మన్ గిల్కి నేను వీడియో పెడతాను చూడండి, కింద వీడియో పెట్టేస్తాను, శుభ్మన్ గిల్కి ఇంజురీ కాదా, ఇంజురీ అయితే బాగుండు, మనకు కొన్ని నెలలు పక్కన ఉంటే మంచిగా జైస్వాల్కి మనకి ఆపర్చునిటీస్ వస్తుంది, వీళ్ళు ఎట్లాగో ఇవ్వడం లేదు, నేనైతే కోరుకుంటున్నాను శుభ్మన్ గిల్కి ఇంజురీ కావాలని. నేను అన్న టెన్ డేస్కే శుభ్మన్ గిల్కి ఇంజురీ అయింది. ఆ వీడియోలో కూడా చెప్పినాను, నేనైతే ఒక ప్లేయర్కి ఇంజురీ అవ్వాలని అనుకోవడం లేదు, బట్ వీళ్ళు చేస్తున్న అతి వల్ల అవుతే బాగుండదు, ఇండియన్ క్రికెటర్లో అంటే ఇండియన్ క్రికెటర్లో చేంజెస్ అవ్వాలి అని అనుకున్నా, అదే జరిగింది. మీరు కావాలంటే వీడియో పెడతాను, క్లియర్ కట్ వీడియో ఉంటుంది, ఇంజురీ అయిన డేట్ చూసుకోండి శుభ్మన్ గిల్ది, అండ్ ఆల్సో ఇటు చూసుకుంటే నేను చెప్పిన వీడియో మ్యాచ్ చేయండి. టెన్ డేస్ ఆస్ట్రేలియా ఉన్నప్పుడే చెప్పిన అదే జరిగింది. మీరు ఓవర్గా స్ట్రెచ్ చేసినారు శుభ్మన్ గిల్ని. మీరు చూసే తనకి అప్పుడు దెబ్బ తగిలినప్పుడు ఆ మ్యాచ్ తర్వాత యాక్చువల్గా కంకషన్ అవుతుంది, చాలా పెద్ద హిట్ అది, ఫోర్స్ మొత్తం కూడా బాల్ హెల్మెట్ ఇక్కడ తాకినప్పుడు లోపల నర్వ్స్ అనేవి కదిలేస్తాయి, కొంచెం ఫిజ్ అనేది మనకేమొస్తుంది బ్లర్ ఇష్యూ అట్లా కావడం అవన్నీ జరుగుతాయి. సో అదే జరిగింది. అండ్ నెక్స్ట్ మ్యాచ్ కావాలని ఆడిపించినారు. అండ్ ఇక్కడికి వచ్చే టెస్ట్లో ఆడిపించేసరికి రెస్ట్ లేదు మనిషికి. మనం చూసుకుంటే టీ ట్వంటీస్, ఓడిఐస్, మళ్ళీ మనకి వెస్టిండీస్తో టెస్ట్ మ్యాచ్లు, మళ్ళీ అక్కడ పోతే ఓడిఐస్, ఆడ టీ ట్వంటీస్లు, మళ్ళీ టెస్ట్లు. సో ఏదైతే తనకి అప్పుడైతే ఇంజురీ అయిందో హెడ్కి, అది కొంచెం కొంచెం కొంచెంగా సివియారిటీ అయింది. నేను క్రికెట్లో ఇప్పటివరకు చూసినప్పుడు ఆన్ ఫీల్డ్ నుంచి నెక్ ఇంజురీతో ఎవరు బయటికి పోవాలి ఇప్పటివరకు. నా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, క్రాంప్స్ అయితే లేకపోతే ఆన్ స్పాట్ ఇంజురీ అవుతుంది నెక్ తోటే, అంటే నెక్ పెయిన్ అయ్యే డైరెక్ట్గా నువ్వు అసలు కదల కళ అంటే తల కూడా కదిలించలేని సిచ్యువేషన్లో డైరెక్ట్ ఐసీయూకి పోయిండు శుభ్మన్ గిల్. ఇది అతి కాదా?
అండ్ మీరు అన్ని ఫార్మాట్లు శుభ్మన్ గిల్ని ఎందుకు ఆడించాలన్న దాని మీద నాకైతే చాలా పెద్ద డౌట్ ఉంది. మీరు చూడండి, టీ ట్వంటీస్ పక్కకు పెట్టి టెస్టులను ఓడిఐస్ ఆడించుకోండి శుభ్మన్ గిల్ తోటి. సో మీరు టీ ట్వంటీస్ కూడా ఆడించాలని ఎక్స్ట్రా ప్రెషర్ పెట్టి మొదటికే మోసం వచ్చింది మనకి గౌతమ్ గంభీర్కి. ఇది Gautam Gambhir చేసిన తప్పు కాదా? సో అండ్ దీంట్లోనే మీకు ఇంకో లూప్ హోల్ కూడా కనిపిస్తుంది. ఒక ప్రాసెస్ అనేది లేదు కదా శుభ్మన్ గిల్ని సెలెక్ట్ చేయడానికి. అండ్ మీరు చూసుకుంటే ప్లేయర్లకు అందరికి ఒక రూలు, ఒక్కడికి ఒక రూలు, ఇది ఎప్పుడు కూడా వర్ వర్తించదు క్రికెట్లో కానీ ఎక్కడ కూడా వర్తించదు. సో చూసుకుంటే మీరు ఓపెనింగ్ స్లాట్లో శుభ్మన్ గిల్ని పెట్టాలి ఖచ్చితంగా అని అనుకున్నప్పుడు మిగతా ప్లేయర్లను కూడా వాళ్ళ పొజిషన్స్ పెట్టొచ్చు కదా. మీరైతే షఫిల్ చేస్తూ ఉంటారు, ఇక్కడ కాకపోతే ఇక్కడ, ఎక్కడ కాకుండా ఇక్కడ మొత్తం షఫిల్ చేస్తారు. కానీ ఓపెనింగ్ స్లాట్ అసలు చేంజే చేయరంట. అంటే ఒకరికి ఒక రూలు, ఇంకొకరికి ఇంకో రూలా, అది ఎట్లయితుంది? అండ్ ఈ ఇప్పుడు సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీస్కి టీ ట్వంటీస్కి టీ ట్వంటీకి ఇంకా స్క్వాడ్ని అనౌన్స్మెంట్ చేయాలి. నాకైతే ఇది పెద్ద విచిత్రం అనిపించేది. సరే, శుభ్మన్ గిల్ ఇంజురీ ఉన్నాడు, రికవర్ అవుతాడా లేదా అనేది ఉంటుంది, తప్పులేదు. శుభ్మన్ గిల్ చూసుకొని ఇండియన్ టీం నడుస్తుంది, శుభ్మన్ గిల్కి ఇంజురీ అయింది, అది ఎంత ఇంజురీ అయిందని ఎవరికి తెలియదు. ఇప్పుడు టీ ట్వంటీ ఇయర్స్కి ఇంకా తను రికవరీ కాలేదని ఇంకా స్క్వాడ్ని అనౌన్స్మెంట్ చేయలేదు. ఎంతవరకు కరెక్ట్? అంటే ఒక ప్రాసెస్ అంటే టీంలో శుభ్మన్ గిల్ ఉండాలి అనేది ఎందుకు వస్తుంది అనేది నాకు డౌట్, పెద్ద డౌట్ అది. ఇప్పుడు శుభ్మన్ గిల్కి డాక్టర్లు చెప్పారు, ఇప్పుడు నర్వ్స్ ఏదో ప్రాబ్లం అయింది, దాని ఇట్లాంటివి జరగద్దని నేను అనుకుంటా, ఏదో నర్వ్స్ ప్రాబ్లం అయింది, రెండు సంవత్సరాల దాకా అసలు క్రికెటే ఆడద్దు శుభ్మన్ గిల్ అంటే ఏంటిది పరిస్థితి? ఇంకో ఇంకోటి కూడా చెప్తాను నేను, ఎగ్జాంపుల్ చెప్తా. అప్పటి వరకు టీ ట్వంటీస్కి ఇంకా అంటే నెక్స్ట్ కెప్టెన్ ఎవరు, ప్రాసెస్ ఏంటి, ఏం లేదా, బ్లాంకా మొత్తం మొత్తం బ్లాంక్గా కెప్టెన్సీ. ఇప్పుడు ఎవరికి కెప్టెన్సీ ఇచ్చారు టీ ట్వంటీస్లో? అంటే సూర్యనే చేస్తున్నారు అనుకో, ఆఫ్ కోర్స్. అంటే ఓపెనర్గా జైస్వాల్ని తీసుకొస్తే జైస్వాల్ మంచిగా ఆడేస్తే అందరు కూడా జైస్వాల్ ఆడాలంటారు, శుభ్మన్ గిల్ ప్లే ప్లేస్ పోతుంది. అదే కదా నాకు అనిపిస్తుంది. అండ్ అన్ని అన్ని అంటే ఇప్పుడు జీజీ అనేది ఏంటంటే, అంటే తను తీసుకున్న నిర్ణయాలను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే అన్ని ఫార్మాట్స్కి ఒకటే కెప్టెన్ ఉండాలి అని అంటాడు. ఇది సెకండ్ పాయింట్ అని ప్రాసెస్ అనేది జరుగుతుంది అన్నట్టు చూపిస్తున్నారు. నాకు అర్థం కాదు. ఇప్పుడు టెస్ట్ మ్యాచ్లో అయినా ఏమన్నా కేఎల్ రాహుల్ ఉన్నాడు, రిషబ్ పంత్ ఉన్నారు కదా టీంలో. టెస్ట్ గేమ్ పంత్ కెప్టెన్, ఓడిఎస్కి వచ్చేసరికి కేఎల్ రాహుల్ కెప్టెన్. నాకు నవ్వు నవ్వాల ఏడవాలని నాకు అనిపించింది. కేఎల్ రాహుల్ని తీసుకు వికెట్ కీపర్లు వేసి కెప్టెన్ చేసినారు. సో పంత్ ఆడాడన్నట్టే కదా ఓడిఎస్. చిన్న లాజిక్, రే రేపు మ్యాచ్ ఉంది మనకి సండే రోజున, చిన్న లాజిక్. ఈరోజు మ్యాచ్ అంటే వీడియో సండే రోజు రిలీజ్ అవుతుంది కాబట్టి, సో చిన్న లాజిక్. ఇప్పుడు ఓడిఐకి ఏమో కేఎల్ రాహుల్ కెప్టెన్ అంట, టెస్ట్కి పనికిరాడా కేఎల్ రాహుల్? సరే పంత్ వచ్చేసి టెస్ట్లో టెస్ట్లో మంచిగానే ఆడతాడు, ఇటు మంచిగా ఆడతాడు. నువ్వు కేఎల్ రాహుల్ డైరెక్ట్ టెస్ట్ కెప్టెన్ చేయొచ్చు కదా. సో శుభ్మన్ గిల్కి వచ్చేసరికి అన్ని ఫార్మాట్లకి తనే కెప్టెన్ ఉండాలి. బట్ వేరే వాళ్ళకి వచ్చేసరికి డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఒక ప్రాసెస్ అనేది లేదు. అంటే నాకు ఒక నేను ఒక రూల్ పెట్టుకోవాలి, మనం ఏంటంటే అన్ని ఫార్మాట్స్కి ఒకే కెప్టెన్ ఉంటే నాకు కొంచెం కంఫర్టబుల్ ఉండాలి అనేది ఒక పద్ధతి అయినప్పుడు శుభ్మన్ గిల్ లేనప్పుడు కూడా అదే పద్ధతిని మెయింటైన్ చేయాలి కదా అంటున్నా నేను. అది నడవడం లేదు. ఇప్పుడు ఏం చేసిండు, ఒకవేళ పంత్ని ఓడిఐస్లో కెప్టెన్ చేస్తే ఫ్యూచర్ కెప్టెన్ పంత్ అనుకుంటారు. ఒకవేళ గిల్ ఇంకా అవైలబిలిటీ రాలేదు, లేకపోతే ఏదన్నా సిచ్యువేషన్ జరగచ్చు, స్పోర్ట్స్లో ఏదన్నా అవుతుంది. చాలామంది కంకషన్ తోటి కెరీర్లే పోయినాయి తెలుసా, హెడ్ ఇంజురీస్ చాలా పెద్ద పెద్ద ఇంజురీస్ అవి. ఐసీయూలోకి నార్మల్గా వెళ్ళిపోయిండు శుభ్మన్ గిల్. తను టెస్ట్ చేస్తారు, నర్వ్స్ అన్నప్పుడు కొంచెం జాగ్రత్త ఎక్కువనే ఉంటుంది. రికవరీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కూడా. ఒకవేళ ఏదైనా బ్లర్ అంటే కొంచెం బ్లర్గా కనబడడం జరిగితే ఏం చేస్తారు, అయిపోయాయి కెరీర్ అయిపోయింది. అంటే శుభ్మన్ గిల్ కోసం ఇంకా వెయిట్ చేసుకుంటూ కూర్చుంటారా? సో గిల్ అంటే జీజీ చేస్తున్న ప్రాబ్లం ఇదే. గిల్కి ఒక రూల్, గిల్ రూల్స్ అని ఒకటి ఉంది, టీమ్ రూల్స్, టీం అందరికీ వేరే వర్తిస్తుంది, గిల్కి ఒకటి వర్తిస్తుంది అని ఒక పిచ్చి థియరీని అయితే వెళ్తున్నాడు జీజీ. చేస్తున్న తప్పే అది. ఇప్పుడు లేకపోతే పంతిని టెస్ట్లో కెప్టెన్ పెట్టినప్పుడు టీ ట్వంటీ ఇది ఇక్కడ కూడా పెట్టచ్చు కదా ఓడిఐస్కి. ప్రాబ్లం ఏంటిది? శ్రేయస్ అయ్యర్ ఎలా లేడు, శ్రేయస్ అయ్యర్ ఉంటే ఒకవేళ మీరు ప్రాసెస్ చేస్తున్నారా అంటే ఓకే అనుకోవచ్చు. పంతిని పెట్టుకోవడానికి రీజన్ ఏంది? ఇదే రీజన్ కదా. సో అండ్ ఇంకోటి కూడా, అండ్ అప్రోచ్ తోటి టెస్ట్ టీం గురించి మాట్లాడుకుంటే టెస్ట్లో మనం ఓడిపోతున్నాం, సాయిల్ మీద ఓడిపోతున్నాం. Second day, first test second day మన వాళ్ళు ఆల్ అవుట్ అయిపోయిన తర్వాత నేను వీడియోస్ చేయడం బంద్ చేసిన, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది. నాకు తెలుసు, ఫస్ట్ రోజు కూడా చెప్పాను నేను, అంటే ప్రివ్యూలో ఫస్ట్ టెస్ట్ ప్రివ్యూ ఇప్పుడు ఉంటుంది, మీరు చూడండి, అబద్ధం చెప్తాను అనుకోకండి, వెళ్ళి చూడండి. టాస్ అనేది చాలా క్రూషియల్ అవుతుంది ఇండియన్ పిచ్చెస్ మీద. మీరు స్పిన్నింగ్ ట్రాక్స్ ఇస్తున్నారు, then toss crucial అయితే fourth innings batting impossible impossible ఉంటుంది. సో అట్లాంటప్పుడు మీరు టెస్ట్ స్క్వాడ్లో ఒక టెస్ట్ స్పెషలిస్ట్ని ఎందుకు పెట్టరు? అంటే నార్మల్గా మనలో చూసే వాళ్ళకి అర్థం కావాలంటే ఇప్పుడు Abhishek Sharma T twenty specialist, Suryakumar T twenty specialist, Tilak Varma T twenty specialist, Varun Chakravarthy T twenty specialist, ఇలా చాలామంది స్పెషలిస్టులు టీ ట్వంటీస్కి ఉన్నారు కాబట్టి టీ ట్వంటీ ఇండియా గెలుస్తుంది. టెస్ట్కి వచ్చేసరికి మనకి చూసుకుంటే ఇది ఎంత లాజిక్ లెస్ అంటే Gautam Gambhir ఎంత ప్లానింగ్ తోటి, సెలెక్టర్స్ కూడా ఎంత ప్లానింగ్ తోటి చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు చూడండి, కరుణ్ నాయర్ ఉన్నాడు. ఇండియన్ కండిషన్స్లో తను ఆడే ప్రతి రంజీ మ్యాచ్లో హండ్రెడ్ ఫిఫ్టీలు చాలా రేర్గా, అంటే పది మ్యాచ్లో ఒక్క మ్యాచ్ మాత్రమే తను ఫిఫ్టీ కొట్టకుండా ఉండే సిచ్యువేషన్స్ ఉన్నాయి లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి. సర్ఫరాజ్ కూడా మంచి రికార్డ్స్ ఉన్నాయి, ప్రతి మ్యాచ్ రంజీ మ్యాచ్ కొట్టిండు. మీరు ఈ ప్లేయర్లని టెస్ట్ చేయాలన్నా ఇండియన్ స్క్వాడ్లోకి తీసుకురావాలన్నా ఫస్ట్ సిరీస్ ఏమి ఉండాలి? హోమ్ సిరీస్లో కదా వాళ్ళని ఎక్కువ ఆడించాలి. కరుణ్ నాయర్ని తీసుకుపోయి ఇంగ్లాండ్ పిచ్ల మీద ఆడిపిస్తే కరుణ్ నాయర్ ఫస్ట్ మ్యాచ్ రెండో మ్యాచ్ ఫెయిల్ కాగానే కథం తన మీద ఫుల్ ప్రెషర్ వచ్చేసి తన అయిపోయింది, గ్రాఫ్ కింద పడిపోయింది. తర్వాత మళ్ళీ ఇండియన్ కండిషన్స్లో తను రన్ చేసి ఆడుతున్నా మంచి బ్యాటింగ్ చేస్తున్నాడు. సో మీరు ప్లానింగ్ ప్రకారం కరుణ్ నాయర్ని తీసుకుపోయి అక్కడ టెస్ట్ చేస్తారు, Abhimanyu Easwaran తీసుకుపోయి ఆస్ట్రేలియాలో టెస్ట్ చేస్తారు. అభిమన్యు ఈశ్వరన్ తోటి అదే ఇండియన్ పిచ్ల మీద ఇయ్యరు. కరుణ్ నాయర్కి ఇండియన్ పిచ్ మీద చెన్నై పిచ్ మీద వేసి త్రీ హండ్రెడ్ కొట్టేయడం, త్రీ హండ్రెడ్ కొట్టిండు కదా ఇంగ్లాండ్ మీద స్టార్టింగ్లో, అట్లనే తెలుసు కదా కరుణ్ నాయర్ అందరికి కూడా. సో మీరు ప్రాసెస్ తప్పు చేస్తున్నారు. కొంతమంది టీంలో ఉండాలి, మాకు వీళ్ళు వీళ్ళు ఉండాలి అనే ఒక కాన్సెప్ట్, పిచ్చి కాన్సెప్ట్లో టెస్ట్కి అన్యాయం చేస్తున్నారు. టెస్ట్లో టెస్ట్ స్పెషలిస్ట్ని పెట్టండి. అండ్ ఇండియాలో ఆడుతున్నప్పుడు ఇండియాలో ఎవరైతే డొమెస్టిక్లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారో వాళ్ళని తీసుకొని రండి, అప్పుడు మీకు టెస్ట్గా అందరు రెడీ అయి ఉంటారు. ఇండియన్ కండిషన్స్లో ఇండియాలో మ్యాచ్లు గెలిచే అవకాశం ఉంది. నేను చిన్నప్పటి నుంచి క్రికెట్ చూస్తా. ఒక జాఫర్ అని ఒక ఉండేవాడు ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్, ఒకవేళ సేవాగ్ లేకపోతే జాఫర్ ఇండియన్ కండిషన్స్ అద్భుతంగా ఆడేవారు. తర్వాత విజయ్ వచ్చిండు, చెన్నై కూడా టీ ట్వంటీస్ ఆడిండు విజయ్, మురళీ విజయ్. దాని తర్వాత మనం చూసుకుంటే ఎవ్రీ టైం ఒక పుజారా వచ్చిండు, రహానేలు వచ్చినారు. మన ఇండియన్ కండిషన్లో ఒక ఇండియన్ స్పెషలిస్ట్ బ్యా బ్యాటర్ అయితే చాలామందికి పుజారా తెలుసు, కొన్ని ఇయర్స్ ఆడిండు పుజారా. ఎందుకంటే ఇండియన్ కండిషన్స్లో బెటర్, తను ఓన్లీ టెస్ట్లో ఆడతాడు కాబట్టి టెస్ట్లో ఆడించండి. బట్ మన వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఎవరైతే వద్దనుకుంటారో వేరే దగ్గర తీసుకుపోయి అక్కడ ఫెయిల్ చేసి వీళ్ళు ఆడడం లేదని జనాలకు చూపించి then మనోళ్ళు కూడా మర్చిపోతారు. మనోళ్ళు కూడా చాలామందికి ఏం తెలుస్తుంది, ఛాన్స్ ఇచ్చిన యూజ్ చేసుకోలేదు అనుకుంటారు. కానీ అది ఎలాంటి పిచ్ ఎవరికి తెలుస్తుంది? పిచ్ మీద చాలా డి డిపెండెన్సీ ఉంటుంది. ఇండియాకి వచ్చేసరికి ఇండియన్ పిచ్ల మీద మనోళ్ళను డొమెస్టిక్ ప్లేయర్లను ఆడించండి, అదే జరగబోతుంది. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ తోటి మీటింగ్ కూడా జరుగుతుంది. ఆ మీటింగ్లో నాకు తెలిసి మనోళ్ళు కొంచెం అంటే ఎవరైతే రోహిత్ శర్మ ఉన్నాడో అండ్ కొంచెం న్యూస్ కొంచెం అంటే విరాట్ కోహ్లీకి అంటే రిటైర్మెంట్ టెస్ట్లో బ్యాక్ తీసుకోమని కూడా కాల్ వెళ్ళినట్టు అట్లాంటివి వస్తున్నాయి. మన అంటిల్ అన్లెస్ మనం చెప్పలేం చేసే వరకు. బట్ ఓడిఐస్ మీద అయితే కొంచెం సెలెక్టర్ నుంచి అంటే మీరు two thousand twenty seven world cup final world cup వరకు ఉంటున్నారా అనే ఒక కమ్యూనికేషన్ వీళ్ళైతే ఉండొచ్చు. సో విరాట్ అండ్ కోహ్లీ ఉన్నంత వరకు ఓడిఐస్కి ప్రాబ్లం లేదు. అండ్ ఇండియన్ టీం ప్లేయర్ల మీద కోసం, ఇండియన్ టీం ప్లేయర్లు ఎందుకు స్పిన్ ఆడలేకపోతున్నారు అంటే మీరు చూడండి, Sai Sudharsan ఐపీఎల్ ఆడతాడు. I P L different ball game, white white ball తోటి ఆడేది. అండ్ మనం చూసుకుంటే శుభ్మన్ గిల్ కూడా వైట్ బాలే, కేఎల్ రాహుల్ కానీ మీరు తీసుకోండి ఇండియన్ టీంలో. ఇప్పుడు వాషింగ్టన్ సుందర్ ఆస్ట్రేలియా పోయి టీ ట్వంటీస్ ఆడి నెక్స్ట్ ఐదు రోజుల్లో టెస్ట్ ఆడమంటే ఎట్లా ఇబ్బంది. సో ఇండియన్ టెస్ట్లో ఇండియా కండిషన్స్కి ఎవరైతే ఫిట్ అవుతారో వాళ్ళని తీసుకొని రావాలి. మీరు మీరు చూడండి హార్మర్ ఎవరు, మీరు మనకి ఎవరైనా తెలుసా హార్మర్? మీరే ఆలోచించండి, హార్మర్ ఎవరు మనకు తెలియని కూడా తెలియదు. బట్ తను కష్టం టెన్ ఇయర్స్ నుంచి ఉంది. తను ఇండియన్ అంటే ఇండియన్ కోచ్, ఇండియాకు వచ్చి ఆస్ట్రేలియా మనకు చూసుకుంటే సో మనకు చూసుకుంటే శ్రీలంకలో కొన్ని మ్యాచ్లు ఇట్లా ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటా ఒక ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేసి స్పిన్నర్గా తను నేర్చుకొని టూ థౌజండ్ టెన్లో ఇప్పుడు వచ్చినాడు ఫస్ట్ టైం. దాని తర్వాత స్పెషల్గా రావడం, స్పిన్నింగ్ ట్రాక్లో ఇట్లా బౌలింగ్ వేయాలని నేర్చుకొని తను డొమెస్టిక్లో ఆడిండు, అక్కడ ప్రూవ్ చేసుకొని ఇండియాకి వస్తున్నప్పుడు టీం ఏం చేసింది, సౌత్ ఆఫ్రికా టీం హార్మర్ని పట్టుకొని వచ్చింది. సో వాళ్ళు ప్లానింగ్ తోటి వచ్చినారు, మనమే ప్లాన్లెస్గా వెళ్ళిపోయినారు. మనోళ్ళు ఏంది కాన్సెప్ట్ అంటే డిఫరెంట్. ఇప్పుడు టెస్ట్కి ఎలాంటి టీం కావాలి, ఎట్లా ప్రిపరేషన్ కావాలి అనేది లేదు. అందుకే మన వాళ్ళు ఓడిపోతున్నారు. స్పిన్నింగ్ ట్రాక్లో ఆడలేకపోతున్నారంటే అదే ప్రాబ్లం కదా. మీరు వైట్ బాల్ అంత స్పిన్ అవ్వదు, వైట్ బాల్ అనేది డిఫరెంట్ బాల్ గేము, మనకు అటాకింగ్ క్రికెట్ అనేది ఆడాల్సి వస్తుంది. సో ప్రాసెస్లో చాలా చాలా తప్పులు అయితే ఉన్నాయి. దీంట్లో మొత్తం చూసుకుంటే కదా ట్రాన్సిషన్ Gautam Gambhir మీద వచ్చినప్పుడు మాట్లాడిన దానికి ఇప్పటికి చాలా వ్యత్యాసం అయితే ఉంది. అండ్ ఫస్ట్ టెస్ట్ అసలు టెస్ట్ సెకండ్ టెస్ట్లో ఇండియన్ బ్యాటర్లు అంటే మంచిగా ఆడకపోవడానికి కారణం Gautam Gambhir. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లో చాలా టఫ్ పిచ్ మీద fourth batting, impossible batting, even gum మనం చూసుకుంటే గిల్ రెండు అంటే రిటైర్డ్ అవుట్ అయ్యిండు, మనకు ఎయిటీన్ వికెట్సే ఉన్నాయి, ట్వంటీ వికెట్స్ అని చెప్పడానికి లేదు, ఓన్లీ థర్టీ రన్స్ తోటే ఓడిపోయినాం మనం. సో చూసుకుంటే ఈక్వల్ ఈక్వలే జరిగింది అక్కడ మ్యాచ్. అంటే మన వాళ్ళు బ్యాటింగ్ చేసినా వాళ్ళు బ్యాటింగ్ చేసినా ఫస్ట్ టెస్ట్ని అంత కన్సిడర్ చేయని అవసరం లేదు, ఎందుకంటే శుభ్మన్ గిల్ మనకు బ్యాటింగే లేదు కాబట్టి. బట్ మ్యాచ్ ఓడిపోయినాం. తర్వాత ఏం చేసింది Gautam Gambhir వచ్చి తను ఇచ్చిన స్టేట్మెంట్స్ బ్యాట్స్మెన్ల మీద ప్రెషర్ని క్రియేట్ చేసింది. మీరు చూస్తే సెకండ్ టెస్ట్లో మన బ్యాటర్లు అందరూ పిచ్చి షాట్లకు అవుట్ అయ్యారు, షాట్లు ఆడే అవుట్ అయ్యారు మన వాళ్ళు. ఎందుకంటే ఆ ప్రెషర్ అనేది క్యారీ చేస్తున్నారు డ్రెస్సింగ్ రూమ్లో. ఇప్పుడు టీ ట్వంటీస్కి అంటావా త్రీ ఫోర్ అవర్స్లో అయిపోతుంది, తర్వాత కెప్టెన్ ఉండడు, ఆడ కోచ్ ఉండడు, కొంచెం రిలాక్స్ అయ్యే సిచ్యువేషన్ అనేది టీ ట్వంటీస్కి. ఓడిఐస్కి కొంచెం ఎక్కువ ఎయిట్ అవర్స్ అట్లా ఏమైనా ఉంటుంది. కానీ ఈ టెస్ట్ చూస్తుంటే డే ఐదు రోజులు వాళ్ళనే చూడాలి, ఆ ఫేస్లనే చూడాలి, ఖచ్చితంగా మైండ్లో అవన్నీ రన్ అవుతూ ఉంటాయి. సో ఒక మంచి నేను చెప్తా, ఎప్పుడైనా మనకి క్రికెట్ అనేది బ్రెయిన్ గేమే ఎక్కువ ఉంటుంది దాంట్లో. సో చూసుకుంటే దాంట్లో మన వాళ్ళని ప్రెషర్లో పెట్టడం, Gautam Gambhir వచ్చి స్టేట్మెంట్లు వేయడంతో సెకండ్ మ్యాచ్ మనం బ్యాటర్లు కొలాప్స్ అయిపోయింది. మంచి పిచ్చే, అంటే కొంచెం బౌన్స్ ఉంది, కొంచెం అటాకింగ్ క్రికెట్ ఆడితే మన వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు, అది జరగలేదు. And second test second test అయిపోయిన తర్వాత Gautam Gambhir కామెంట్స్ అస్సలు ఎంత అంటే ధోని గురించి మాట్లాడతాడు. ధోనిని ఏమంటాడు, సో ధోని వచ్చేసి ఒక సిక్స్ వల్ల మనం వరల్డ్ కప్ గెలవలేదు అని మాట్లాడినోడు, నే ఇప్పుడు నేనే గెలిపించిన కదా ఛాంపియన్స్ ట్రోఫీ, నేనే గెలిపించిన కదా ఆ ఇంగ్లాండ్ సిరీస్ అన్నట్టు మాట్లాడుతున్నాడు, ఏషియా కప్ నేనే గెలిపించిన అని. అంటే అప్పటి వరకు ధోని ఒక సిక్స్ గెలిపించినాడు, Gautam Gambhir గెలిపించాడంట. సో ఇది కూడా చాలా చాలా అంటే ధోనిని అన్నప్పుడు అందరు సపోర్ట్ చేసిళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, ధోనిని ధోనిని మంచిగా అన్నావు అన్నట్టు. నాకు అర్థం కాంది, నేను ఎప్పుడు కొట్లాడేది ఏం తెలుసా, ధోని ఏ రోజు కూడా మీరు ఎన్ని వీడియోస్ తీయండి, ఒక్క వీడియో చూపించండి ధోని గురించి, ధోని నా వల్ల ఈ మ్యాచ్ గెలిచింది అని ఎప్పుడు అనలేదు. బట్ ఓడిపోయినప్పుడు చాలాసార్లు అన్నాడు, ఆస్ట్రేలియాలో నేనే కల్ప్రిట్ అని, నేనే కల్ప్రిట్, నా వల్లనే మ్యాచ్లు ఓడిపోయినాయి, బ్లేమ్ మొత్తం నేనే తీసుకుంటాను అని చెప్పినప్పుడు వేరే ఎవ్వరు కూడా ప్లేయర్ల మీద వేలెత్తి చూపించారు. సో ప్లేయర్లు ఒక ఫ్రీ ఆఫ్ మైండ్ తోటి వెళ్ళిపోయి ఓకే అని కొంచెం ఫ్రీగా ఫీల్ అవుతారు. ధోని అది చేసిండు, బట్ Gautam Gambhir ఏం చేసిండు, బ్యాటర్ల వాళ్ళు ఓడిపోయారు, బ్యాటర్ల ప్రెషర్ పెడితే మొత్తానికే వైట్ వాష్ అయిపోయింది కదా. సో ఇదే జరిగింది. అంటే జీజీ వచ్చినప్పటి నుంచి టెస్ట్ మ్యాచ్లో ఇదే జరిగింది, కొత్తగా ఏం కాదు. ఈవెన్ మీరు చూస్తే కోహ్లీ అండ్ రోహిత్ మీద అదే ప్రెషర్ నడిచింది, మీరు ఎప్పటి వరకు ఆడతారు, ఏంటిది, నేను కొత్త టీం బిల్డ్ చేయాలనేది ఒక ప్రాసెస్ నడిచింది. కొంచెం డౌన్ఫాల్లో కొంచెం ఉండే దాన్ని ఇంకా ఇంకా రోహిత్ని ప్రెషర్లో పెట్టేసి వాళ్ళని గౌతమ్ గంభీరే రిటైర్మెంట్ చేయించిందని చెప్తాను నేను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. దానికి ఏంది రీజన్ అని చెప్తే, మీరు విరాట్ కోహ్లీ చూడండి, ఒక టెస్ట్ సిరీస్ అయిపోయిన తర్వాత మనకు ఢిల్లీలో వెళ్ళి ప్రాక్టీస్ మ్యాచ్ ఆడుతాడు, అక్కడ అవుట్ అవుతాడు, అది కూడా సెన్సేషన్ అయింది. దాని తర్వాత ఐపీఎల్ జరుగుతుంది, ఐపీఎల్లో మిడిల్లో ఉన్నప్పుడు రిటైర్మెంట్ వస్తుంది విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ నుంచి. దాని తర్వాత మనకి ఇంగ్లాండ్ సిరీస్ ఉంది. సో విరాట్ కోహ్లీకి టెస్ట్ మ్యాచ్ల తర్వాత అసలు టెస్ట్లు ఆడొద్దు అని అనుకుంటే డొమెస్టిక్లో వెళ్ళి ఆడాల్సిన అవసరం ఏముంది ఆ టెస్ట్ మ్యాచ్? సరే పక్కనే పెడదాం. టెస్ట్ మ్యాచ్లు ఆడిండా ఆడకపోయినా సరే ఐపీఎల్ మధ్యలో ఎందుకు ఇచ్చినారు రిటైర్మెంట్? ఇద్దరు కూడా one day one day difference తోటి ఎందుకు ఇచ్చినారంటే, విరాట్ అండ్ రోహిత్ శర్మని డ్రాప్ చేస్తున్నాం అనే ఒక క్లారిఫికేషన్ అయితే ఇద్దరికి వచ్చింది. సో అంత స్టేచర్ ఉన్నారు, ఐపీఎల్లో ఉన్నది, ఇప్పుడు మనల్ని డ్రాప్ చేసి కొంచెం ఏ ప్లేయర్లు తీసుకోలేరు కదా. సో ఏమనుకున్నారు, సరే రిటైర్మెంట్ ఇచ్చేద్దామని కాల్ అయితే తీసుకునేటట్టు చేసినారు వాళ్ళు. అదే జరిగింది. లేకపోతే రిటైర్మెంట్ ఎందుకు ప్రకటిస్తారు అది ఐపీఎల్ మధ్యలో? ఎందుకంటే మనకి ఇంగ్లాండ్ సిరీస్ స్టార్ట్ అంటే సెలెక్షన్ అంటే మనకి స్క్వాడ్ని అనౌన్స్ చేయాలి, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉన్న టైంలో ఇచ్చింది ఇది న్యూస్. సో they చాలా చాలా Gambhir అయితే చేసినాడు, వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం, వాళ్ళు డౌన్ఫాల్ అయిపోయినారు. బట్ వైట్ బాల్ అది కుదరలేదు, ఎందుకంటే రోహిత్ అండ్ విరాట్లో చాలా చాలా విరాట్ మీద కొంచెం ప్రెషర్ ఉంటుంది. విరాట్ మీద అంటే రోహిత్ అయితే సెంచరీ కొట్టేసి ఒక అద్భుతమైన ఇన్నింగ్స్లో అయితే ఆడి మ్యాన్ ఆఫ్ the series వచ్చినాడు కాబట్టి ప్రెషర్ తక్కువ ఉంటుంది విరాట్ మీద. నాకు తెలిసి ఈరోజు మ్యాచ్ చాలా చాలా ఇంపార్టెంట్ అయితే ఉండబోతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. జీజీ చేస్తున్న మిస్టేక్లే ఇవి అన్నట్టు ఒక ప్రాసెస్ అనేది ఒకరికి ఒక విధంగా, గిల్కి ఒక విధంగా, మిగతా టీంకి ఒక విధంగా, ఒక అంటే మీరు చెప్పిన చాలా ఎగ్జాంపుల్ చెప్పినా మళ్ళీ రిపీట్ చేయాలనుకోవట్లేదు. అండ్ వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడ చూస్తే చాలా చాలా thank you. Subscribe అయితే చేసుకోండి. అంతో ఇంత నచ్చింది కాబట్టి ఇక్కడ వరకు చూస్తున్నారు కాబట్టి వీడియోస్ రావాలంటే అదైతే చేయండి. అండ్ ఆల్సో మనం చెప్పినవి చాలా జరిగినాయి. గిల్కి ఇంజురీ కావాలి అని నేను అనుకున్నాను, అది కూడా అయింది. అసలు నాకు షాకింగ్ అనిపించింది. ఈ వీడియో ఉంటుంది చూడండి. And also Tilak Varma O D I ఫార్మాట్లోకి రావాలి, వస్తాడు అని కూడా చెప్పిన, బట్ వరల్డ్ కప్ ముందు తీసుకురావడం టీంలోకి ఓకే, బట్ ఆడిపించకుండా ఉండాల్సిందే అని నాకైతే అనిపిస్తుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ మనకు ఫెబ్లో ఉంది. సో ఇప్పుడు ఆడించడం ఓడిఐస్ అంత కరెక్ట్ కాదు. సో జీజీ ఏం ప్లాన్ చేస్తున్నాడు ఏంటో ఎవరికి అర్థమవుతలేదు. సో ఎందుకంటే ఏషియా కప్ మనం గెలవడానికి one of the reason Tilak Varma. So అది మర్చిపోతే మాత్రం మనం ఎవ్వరు ఏం చేయలేం. సో నెక్స్ట్ చూసుకుంటే గిల్ని నాకు తెలిసి నాకు అనిపించేది అంటే సిక్స్త్ సెన్స్తో నేనైతే చెప్పాలనుకునే ఏంటంటే నాకు తెలిసి టీ ట్వంటీస్ నుంచి గిల్ని పక్కన పెడతారు అని నాకైతే అనిపిస్తుంది టీ ట్వంటీస్కి. Then టెస్ట్కి నాకు తెలిసి కొత్త కోచ్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ టెస్ట్ సిరీస్ చాలా చాలా హెడేక్ అన్నట్టు మన జీజీకి. ఆ టెస్ట్ మ్యాచ్ ఓడిపోతే మాత్రం అయిపోతుంది. సో టీ ట్వంటీస్కి జైస్వాల్ రావాలనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ మ్యాచ్కి మనకైతే నాకు తెలిసి నెంబర్ ఫోర్లో కొత్త ప్లేయర్ ఆడబోతాడు మనకు తెలిసి. తిలక్ వర్మ వచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఆర్ లేకపోతే మనకు చూసుకుంటే గైక్వాడ్ని తీసుకొచ్చినారు. సో చాలా చేంజెస్ చూడబోతున్నాం. సో మంచి మ్యాచ్ అయితే ఉంటుంది. బట్ మొత్తం చెప్పినట్టు ఈ రీజన్స్ ఎవరు కవర్ చేయలేదు అనిపించింది. G G one of the main reason India ఇట్లాంటి డిఫీట్ని చూడడానికి ఏంటిదంటే ఒక ప్రాసెస్ అనేది ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక విధంగా పార్షాలిటీ అనేది ఉండడం వల్ల సిచ్యువేషన్ ఈ విధంగా ఉందని నేనైతే అనుకుంటున్నాను. ఒక టెంపరీ కెప్టెన్ గురించి ఇప్పుడు చూస్తున్నారు, బట్ శుభ్మన్ గిల్ రేపు పొద్దున ఏమవుతుంది ఏంటిదని అంటే ఇప్పుడు ఎలా అంటే శుభ్మన్ గిల్ రాకపోయినా సరే మన టీంలో ఇంకో కెప్టెన్ అంటే వైస్ కెప్టెన్ని మేము గ్రూమ్ చేస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు ఈయన కూడా అయ్యర్ లేడు కదా, Shreyas Iyer, so next captain ఉంటే ఈడే ఉంటాడు. సో వీటిని వీటిని గ్రూమ్ చేస్తున్నాం. సో ఇది ఇది సిచ్యువేషన్ అన్నట్టు ఒక ప్రాక్టికల్ వేలో వెళ్ళాలి, ఒక ప్రాసెస్ని ఫాలో అయ్యి వెళ్ళాలి. కానీ వాళ్ళు ఉంటే ఒక విధంగా వీళ్ళు ఉంటే ఒక విధంగా అని ఫాలో చేస్తే మాత్రం ఇలాంటి రిజల్ట్సే వస్తాయి. సో వీడియో ఎక్కువ లెంత్ అయిపోయింది అనుకుంటున్నాను. సో నాకైతే అనిపించే రీజన్స్ ఇదే. మన వాళ్ళు చేసిన అదే అతికిపోయినారు గిల్ని అన్ని దాంట్లో కెప్టెన్ చేయాలనేది ఒక అతి అదే కదా, అందుకే కదా తను ఇంజురీ అయిపోయి బయటకు వెళ్ళిపోయినాడు. కొన్ని దేవుడు కూడా కొన్ని చూడండి టాస్లు మన ఇండియా ఓడిపోయింది. సో దేవుడు కూడా నేచర్ కూడా అది చేయదన్నట్టు మనం కరెక్ట్ వేలో ఉన్నప్పుడు అన్నీ కలిసి వస్తాయి, కరెక్ట్ వేలో లేనప్పుడు అవే రి రివర్స్ బ్యాక్ అవుతాయి. సో నేను చెప్పినాను ఇంజురీ కావాలని ఇంజురీ అయింది. Gambhir కూడా టెస్టులు నాకు తెలిసి ఉంటాడు, లక్ష్మణ్ వచ్చే ఛాన్సెస్ హై హై ఉన్నాయి. అండ్ టీ ట్వంటీస్కి ఓడిఐస్కి ఉండొచ్చు, ఓడిఐ ఫార్మాట్కి టెస్ట్ మ్యాచ్కి లక్ష్మణ్ ఉంటాడు. టీ ట్వంటీస్కి నాకు తెలిసి గిల్ని కన్సిడరేషన్ చేయకపోయే chances are very very high. Let's see జైస్వాల్ని ముందు పెట్టి వరల్డ్ కప్కి వెళ్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.